ఎవడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి తృంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు పెనుచు వాడు ఆయన స్థితి కారకుడై అందరినీ పోషిస్తాడు ఆయనే అంచమునందు ప్రళయం చేసి ఏమీ తెలియని వాళ్లే మర్రికు మీద పడుకుని బటన వేలు నోట్లో పెట్టుకు చీకుతూ పడుకుని ఉంటాడు బటపత్ర సాయి అలా ఒకడు ఉన్నాడమ్మా వాడమ్మా శాశ్వతుడు ఈ శరీరముతో ఉన్నటువంటి వాడు తెలుసుకోవలసిందంటూ ప్రపంచంలో ఏదైనా ఉంటే వాణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి వాడిలో కలిసిపోవడానికి ప్రయత్నం చెయ్యాలి అంతేకాని వాడిపోయాడు అని ఏడుస్తూ కూర్చోవడం అరిషడ్ వార్గాలకి లొంగిపోవడం కామక్రోధాల చుట్టూ కొట్టుకోవడం నేను నాది అండం ఇది కాదమ్మా గొప్ప ఎవరుండిపోతారు వెళ్ళిపోయినవాడా మహాశూరుందా అతడు పూర్వకాలంలో సుయజ్ఞుడనబడేటటువంటి రాజు చాలా కాలం ప్రజల్ని పరిపాలించి అనేక మంది భార్యలు ఉండగా హఠాత్తుగా ఒకనాడు మరణించాడు ఆ భార్యలు పుత్రులు అందరూ విలపిస్తున్నారు యమధర్మరాజు గారు చూసి చాలా ఆశ్చర్యపోయాడు ఆ ఏడుస్తున్న వాళ్ళందరినీ చూసి చూసి ఆయన గబగబా ఒక విప్రకుమారుడు అంటే ఒక బ్రాహ్మణుడి యొక్క కుమారుని యొక్క వేషంలో అక్కడికి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్పాడు ఏమయ్యా మీ అందరూ ఎందుకు ఏడుస్తున్నారు ఇక్కడ మచ్చిక వీనికెల్లా బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచు చచ్చుచనుండ చూచెదరు తా చావకమానుడు వారి భంగి చచ్చిన వానికి ఇదెక్కడి చోద్యము ఎచ్చట నుండి పుట్టెనచ్చటికి పోగుటన ఇజము ప్రాణికోటికి ఎంత గొప్ప పద్యం అండి ఎంత వేదాంతం చెప్పాడండి హిరణ్యకశిపుడు వాడి చూస్తే ఏమి తెలియని వాళ్ళే ఉంటాడు రాక్షసుడు ఒకళ్ళకి చెప్పడానికి మాత్రం పరోపదేశ వేళాయం సర్వే వ్యాస పరాశరాహ ఇంకొకటి చెప్పమంటే పరే పరి ప్రతివాడు వ్యాసుడు పరాశరుడే తన దగ్గరికి వచ్చి అనుష్ఠానం చేయవలసి వచ్చేటప్పటికే కష్టంగా ఉంటుంది అందుచేత మచ్చిక వీరికెల్లా బహుమాత్రము చోద్యము దేహి పుట్టుచు ఆ యమధర్మరాజు గారు బ్రాహ్మణ కుమారుడి రూపంలో ఆ చనిపోయినటువంటి సూయజ్ఞుడి యొక్క భార్యా బిడ్డలతో చెప్పాడని హిరంజక చెప్పుడు చెప్తున్నాడు ఏంట రాణి అందరిలా ఏడుస్తున్నారు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఈ చచ్చిన వానికే చెదరు చావున కొల్లక తగవచ్చుని సావు తప్పించుకుని దాక్కున్నవాడు ఎవడైనా ఉంటే ఏమండి బలానా వాడు దాక్కుని బతికిపోయాడండి మేము చచ్చిపోయామండి ఆడవచ్చు ఒక్కడలేడే అందరూ వెళ్ళిపోయారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోవడం అన్నది అలవాటు ఈ ప్రపంచానికి ఆఫీస్కి ఎడతాం మహా అయితే పోని పని ఉండిపోతే ఓ గంట పని చేస్తామేమో రాత్రి తొమ్మిదిన్నర పదో అయిపోతుంది ఏం చేస్తాం ఎక్కడ నుండి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాం ఇంటి ఇంట్లోంచి వచ్చి ఇంటికి వెళ్ళిపోతాం మళ్ళీ అలా మనం అందరం ఎక్కడ నుండి పుట్టితే అక్కడికి పోగుటన ఈ ప్రాణి కోటికి మనం పుట్టామంటే ఎక్కడి నుంచో బయలుదేరారు అమ్మకడుపులోకి వచ్చి అమ్మకడుపులోంచి బయటికి వచ్చాం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవద్దు మహాప్రస్థానంలోను అందుకని వెళ్ళిపోతారు వీళ్ళెవ్వరూ వెళ్ళని వాళ్ళలా వాడొక్కడే వెళ్ళిపోయిన వాళ్లే వీళ్ళందరూ కోసం ఏడుస్తారు ఏమిటన్నాడు యమధర్మరాజు గారు అంటే ఆయన ప్రొఫెషన్ అటువంటిది ఆయన రోజు ఇదే చూస్తూ ఉంటాడు ఆశ్చర్యంగా ఉంటుంది కష్టపడి కూతుర్ని కని పెంచి పెద్ద చేసినటువంటి తండ్రి కన్యాదానం చెయ్యలేక చెయ్యలేక బెంగ పెట్టుకుని అప్పగింతల నాడు కళ్ళమ్మటి నీళ్ళెట్టుకుని ఉత్తరీయంతో కళ్ళు తుడుచుకుని కన్యాదానం చేసేస్తాడు చేసేసిన తర్వాత మొట్టమొదటి పురిటికి అత్తింటి వారు పుట్టింటికి పంపిస్తారు ఇంకక్కడి నుంచి తండ్రి గారు గబుక్కుని ఏం అవసరం అవుతుందో అని ఒక టాక్సీ వాడిని మాట్లాడుంచుకుంటాడు ఓ కారున్న స్నేహితుడికి ఫోన్ నెంబరు సెల్ నెంబరు తీసుకుంటాడు ఏమో ఎప్పుడైనా అవసరమైతే గబుక్కును ఫోన్ చేస్తాను నువ్వు రావాల్సిన హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే డాక్టర్ సర్వీస్ ఉన్న హాస్పిటల్ చూసుకుంటాడు ఇన్ని సిద్ధం చేసుకుంటాడు ఎందుకని తన కూతురు పురిటి కోసం ఆ డాక్టర్ల దగ్గర పనిచేసేటటువంటి నర్సులతోటి వాళ్ళతోటి కొంచెం వాళ్ళతో పరిచయం పెంచుకుంటాడు ఇన్ని చేసి ఆ కూతురికి నొప్పులు వస్తుంటే గబగబా రెండు రూపాయలు తీసుకెళ్లి విఘ్నేశ్వరుడికి మీదు కట్టి స్వామి నా కూతురికి ప్రశాంతంగా ప్రసవమై హాయిగా బిడ్డతో ఇంటికి రావాలని కోరుకుని కారెక్కించుకుని తను ఎంతో ఆదుర్దా పడుతూ తీసుకెట్టాడు అక్కడ నర్సులు ఉంటారు వాళ్ళు చాలా క్యాషువల్గా నిప్పులు వస్తున్నాయమ్మా పిల్లకేను ఓ కుర్చీలో కూర్చోబెడితే ఆ వస్తున్నాను లోపలికి వెళ్ళి మెల్లిగా ఈయనకి టెన్షన్ ఈయన ఈ నెప్పులు వచ్చేస్తున్నాయి తీసుకురండి తీసుకురండి అష్ట ఏ ఏం పర్వాలేదు ఏం వచ్చేవమ్మా ఇలా నాడి చూసి వాళ్ళు క్యాజువల్గా అంటే వాళ్ళు నేను అశ్రత్యం చెప్పట్లేదు ఎందుకు చెప్తున్నానంటే ఏమంట వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎన్ని పురులు పోచారు అందుకని వాళ్ళకేమంత కంగారు ఉండదు తెలుసు వాళ్ళకి పిలవచ్చు డాక్టర్ గారిని ఒక అరగంట టైం ఉంది అని తెలుసు మనకి ఆదుర్దా అయ్యో నా కూతురు నా కూతురు అన్న భావన ఆ భావన చేత మనం కంగారు పడతాం అలా యమధర్మరాజు గారు రోజు ఇదే పనిగా చూస్తున్నాడు ఏడిచిన వాళ్ళందరూ వెళ్ళిపోవడం ఎంతమందిని చూశాడో ఇలా ఒరే మళ్ళీ మీరు ఎందుకుగా ఏడుస్తుంటారు మీరుండిపోయే వాళ్ళు వెళ్ళిపోయినవాడు వెళ్ళిపోయినవాడా పోని ఉండిపోయేటైతే మీరు ఏడవక్కర్లేదు మీరు వెళ్ళిపోతారుగా మరి ఎందుకు ఏడుస్తుంటారు ఇలాగా ఎంత చిత్రమైన ప్రశ్న వేస్తాడో చూడండి ఈ మనసులో మనస్సులో అనుకోండి చాలా వేదాంతం వచ్చేసినట్టే ఎంత గమ్మత్తైన ప్రశ్న చూడండి మచ్చిక వీరికెల్లా బహుమాత్రము చోజ్యము దేహి పుట్టుచున్ చచ్చుచునుండ చూచెదరు తా చావక వారి భంగి ఈ చచ్చిన వానికిదరు చావున కొల్లక దాగవచ్చునే ఎచ్చట నుండి పుట్టినచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారు కానీ చిత్రం ఏమిటంటే ఎవడి మా నాన్న వాడే పక్కింట్లో దొంగల పడ్డారంటే తన ఇల్లు వెయ్యి వేస్తాడు వెనక సందులో దొంగల పడ్డారంటే ఈ ఇంట్లో వాచ్మెన్ ఎలర్ట్ గా ఉండు ఎలర్ట్ గా ఉండని పరి మాటలు చెప్తాడు ఇన్ని చేస్తాడు కానీ తన తండ్రికి తద్దినం పెడుతున్నాడు తన తల్లికి తదినం పెడుతున్నాడు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి తను వెళ్ళిపోతానని ఒక్క నాటికి అంగీకరించాడు ఏమంటాడంటే వాళ్ళకి తెలివి తక్కువని వెళ్ళిపోయారు నేను ఎందుకు వెళ్తానంటాడు ఈ అమా ఈ మాయ లేదనుకోండి ఏ బ్రహ్మజ్ఞానులు అయిపోయినట్టే ప్రతివాడును ఎవడికి వాడు నేను శాశ్వతమో అన్న భావనలో ఉంటాడు ఆయన అన్నాడు హిరణ్యకశపుడు అమ్మ యదార్థమునకు ఎవ్వరు ఉండరు ఇదొక భ్రాంతి నేను ఉండిపోతాను ఉండిపోతానని ప్రతివాడు అనుకుంటాడు కానీ ఒకడున్నాడమ్మా వాడు ఈ కంటికి కనపడడు వాడు ఇదంతా సృష్టిస్తాడు వాడు ఇదంతా నడుపుతాడు వాడు ఇదంతా తనలోకి తీసుకుంటాడు ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి తృంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివిధమున మనుచు వెనుచు హేవారతుడై ఎంత గొప్ప విషయం చెప్పాడండి ఎవ్వడు సృజించు ప్రాణుల ఒక ఆయన ఉన్నాడమ్మా ఆయనే ఈ ప్రాణుల్ని సృష్టిస్తూ ఉంటాడు ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించి తృంచు ఎవ్వడనంతుండు ఎవ్వడు విభుడు ఎవ్వడు వాడివిధమున మనసు వెనుచు వాడు ఆయనే స్థితి కారకుడై అందరినీ పోషిస్తాడు ఆయనే అంచమునందు ప్రళయం చేసి ఏమీ తెలియని వాళ్లే మర్రాకు మీద పడుకుని బటనవేలు నోట్లో పెట్టుకు చీకుతూ పడుకుని ఉంటాడు మటపత్ర అలా ఒకడు ఉన్నాడమ్మా వాడమ్మా శాశ్వతుడు ఈ శరీరముతో ఉన్నటువంటి వాడు తెలుసుకోవలసిందంటూ ప్రపంచంలో ఏదైనా ఉంటే వాణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి వాడిలో కలిసిపోవడానికి ప్రయత్నం చెయ్యాలి అంతేకాని వాడిపోయాడు వీడిపోయాడని ఏడుస్తూ కూర్చోవడం అరిషద్వార్గాలకి లొంగిపోవడం కామక్రోధాలతో కొట్టుకోవడం నేను నాది అన్నాం ఇది కాదమ్మా గొప్ప ఎవరుండిపోతారు వెళ్ళిపోయినవాడా మహాశూరుందా అతడు మహాశూరుడై శ్రీమన్నారాయణుడితో యుద్ధం చేసి వీరమరణం పొందాడు నువ్వు ఎందుకమ్మా ఏడుస్తావు తోగమున కొందిల పింపనీ కేటికి దేనికి ఏడుస్తున్నారు వీరు అని అడిగాడు అడిగి ఒక కథ చెప్పాడు మీకు తెలుసా మీకు ఒక కథ చెప్తాను యమధర్మరాజు గారు చెప్పిన కథ ఒక పచ్చి పూర్వకాలంలో ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉండేవి గూట్లో ఒక మగపక్షి ఒక ఆడపక్షి ఒక బోయవాడు అటుగా వెళ్ళిపోతూ కూకూలాడుకుంటూ మాట్లాడుకుంటున్న మగపక్షి ఆడపక్షి వీటి వెనకాతల గూట్లో కూర్చున్న చిన్న చిన్న పక్షి పిల్లల్ని చూశాడు చూసి ఉండేలు బద్ద పెట్టి ఒక రాతితో ఆడ పక్షి యొక్క గుండెల మీద కొట్టాడు గిర్రగిర్ర గిర్రగిర్ర తిరుగుతూ ఆ పక్షి కింద పడిపోయింది ఆ పడిపోయిన పక్షి యొక్క రెక్కలు వంచేసాడు ఇంకా మళ్ళీ ఎగరకుండా వంచేసి బుట్టలో పడేసుకున్నాడు చంపలేదు ఆ బుట్టలోంచి వెదురుపేళ్ల కన్నాల్లోంచి ఆ బుట్ట వేసుకుని వెళ్ళిపోవడానికి తయారవుతున్నాడు ఆ కన్నాల్లోంచి ఆడపచ్చి నీరస పడిపోయి సొమ్మ సిల్లి రెక్కలు వంగిపోయి చూస్తోంది భర్త వంక ఆ భర్త అంటున్నాడు మన ఇద్దరం కలిసి ఇంతకాలం సంసారం చేశాం నువ్వు రోజు పిల్లల్ని పెంచి పెద్ద చేశావు ఈ గుడ్లు పొదిగావు నాకేమి తెలియదు సంసారం రేపటి నుంచి పిల్లలు లేవగానే అమ్మేది అమ్మేది అని అడుగుతాయి నేను ఏమని సమాధానం చెప్పను ఈ పిల్లలు ఆహారం కోసమని నోళ్లు తెరుచుకు చూస్తుంటాయి నువ్వు లేని ఈ సంసారం నేను ఎలా చెయ్యను అని ఆ ఆడపక్షి వంక చూసి ఏడుస్తూ మాట్లాడుతున్నాడు ఆడపక్షి వంక చూసి మాట్లాడుతూ మైమరచి ఉన్న మగపక్షిని చూసి బోయవాడు బాణం వదిలి దీన్ని కొట్టాడు కింద పడి చచ్చిపోయింది అది వెళ్ళిపోతోంది తాను ఉండిపోతున్నాను అనుకున్న మగపక్షి రెక్కలు వంగిన ఆడపక్షి బతికే ఉంది మగపక్షి చచ్చిపోయిందయా ఎవరి మరణం వస్తుందో ఎవడికి తెలిసి ఎందుకు వచ్చిన ఈ కబుర్లు ఈశ్వరుడు గురించి ప్రార్థన చేయండి అడువాడు అంటే ఆశ్చర్యం ఏమిటో తెలుసే అండి దితి హిరణ్యాక్షుడి భార్యలు ఊరట చెందారు నిజమే వెళ్ళిపోతారు జీవులు ఎందుకంటే